తెలుగు చిత్ర పరిశ్రమలో నటుడిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో రాజీవ్ కనకాల ఒకరు. ఇక యాంకర్గా సుమా కూడా ఇండస్ట్రీలో అంతే మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక వీరి కుమారుడైన రోషన్ నేడు Bubblegum అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక ఈ సినిమా ద్వారా ఈయన హీరోగా పరిచయమయ్యారు. ఇకపోతే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఎన్నో ఇంటర్వ్యూలలో పాల్గొన్నటువంటి రోషన్ తన గురించి ఎన్నో విషయాలను వెల్లడించారు. ఇక చిన్నప్పటి నుంచి తన తాతయ్య దేవదాస్ కనకాల ఇన్స్టిట్యూట్లోనే పెరగటం వల్ల తనకు సినిమాలపై ఆసక్తి పెరిగిందని రోషన్ తెలిపాడు. ఇక తను తన తాతయ్య దగ్గర 2 నెలలు మాత్రమే శిక్షణ తీసుకున్నానని తెలిపాడు. ఇక అనంతరం లాస్ ఏంజల్స్లో ఓ కోర్సు చేశానని, అలాగే పాండిచేరిలో కూడా ఓ కోర్సు పూర్తి చేశానని రోషన్ చెప్పుకొచ్చాడు. ఇక చిన్నప్పటి నుంచి సినిమాలపై ఆసక్తితో నేను పెరిగానని, ఒకసారైనా పూర్తి కథను నడిపించే పాత్రలో నేను నటించాలనుకున్నానని ఆయన చెప్పుకొచ్చాడు. ఇక Bubblegum సినిమా ద్వారా ఆ కోరిక కూడా నెరవేరిందంటూ రోషన్ తెలిపారు. ఇక ఈ సినిమా షూటింగ్ సమయంలో నాకు మొదటి సినిమా అన్న ఫీలింగ్ అస్సలు లేదని ఆయన చెప్పుకొచ్చాడు. ఇక అమ్మా నాన్న ఇద్దరు కూడా ఇండస్ట్రీలో ఉండడం వల్ల నాపై కాస్త ప్రెషర్ కూడా ఉందని, అయితే నాకు సినిమాల పరంగా ఏదైనా సందేహాలుంటే అమ్మా నాన్నని అడిగి తెలుసుకునేవాడినని ఆయన చెప్పుకొచ్చాడు. ఇక ఈ సినిమాని ఇప్పటికే అమ్మా నాన్న ఇద్దరు కూడా చూశారని, అయితే కొన్ని సన్నివేశాల్లో నా నటన చూసి నాన్న కన్నీళ్లు పెట్టుకున్నారని అమ్మ చెప్పింది. ఇక ఆ సమయంలో నేనక్కడ లేనని రోషన్ తెలిపాడు. అలా నాన్న ఏడవడంతో నటుడిగా నేను పూర్తి న్యాయం చేశాననే ఆనందం నాకు కలిగిందని ఈ సందర్భంగా రోషన్ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమాలో షర్ట్ విప్పేసి సిటీలో తిరిగే ఓ సీన్ ఉందని, ఇక ఆ సీన్ కోసం దాదాపు 3 గంటల పాటు షర్ట్ లేకుండా సిటీలో తిరిగానని, దాంతో నాకున్న సిగ్గు మొత్తం పోయిందంటూ ఆయన సినిమాకు సంబంధించిన విషయాలను పంచుకున్నాడు రోషన్. ఇక రోషన్ నటించిన Bubblegum సినిమాపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.